Repu march 1 అలానే budavaram, అంతేకాకుండా dashami. ఈ dashami అంటే మీ దశ తిరగడానికి ఒక అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ dashami అలానే march 1వ తారీఖు బుధవారము అద్భుతమైన రోజు. మీ యొక్క దశ తిరగడానికి, మీకు ధనం వర్షంలా కురవడానికి, మీరు danavanthulu కావడానికి ఒక అద్భుతమైన రోజు. మీరు నేను చెప్పినట్టుగా ఈ చిన్న పరిహారాన్ని పాటించి మీ ప్రధాన ద్వారానికి ఈ ఒక్కటి ఎవరైతే కడతారో వారు ఖచ్చితంగా danavanthulu అవుతారు. ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఏదైనా బిజినెస్ ఉన్నా సరే, అది చిన్న బిజినెస్ అయినా పర్లేదు, మీకు అద్భుతమైన ధనాకర్షణ జరుగుతుంది. మనకు ధనం ఎక్కువగా రావాలి అంటే ధన ఆకర్షణ జరగాలి. అలా ధనాకర్షణ జరగాలి అని మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటాం కదా. షాపుల్లో కావచ్చు లేదా ఇతర ఏదైనా షాపుల్లో అలా కొన్ని రకాల మూటలను కానీ ఆలోవేరాను కానీ తగిలించి పెడతారు. ఎందుకు అంటే అలా చేయడం వల్ల ధన ఆకర్షణ జరుగుతుంది అని వారికి ఉంటారు. ఇటు నరదిష్టి తగలదు, అటు ధన రాబడి జరుగుతుంది, అలానే ధన ఆకర్షణ వస్తుంది, జన ఆకర్షణ కూడా వస్తుంది. కాబట్టి షాప్స్కి చాలా కడుతూ ఉంటారు. అలానే ఈరోజు మనం చెప్పుకోబోయే పరిహారం అద్భుతమైనది, చాలా శక్తివంతమైనది. ఇది మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టుకోవచ్చు లేదా మీ షాప్స్ వద్ద కూడా కట్టుకోవచ్చు. ఎలా కట్టుకున్నా సరే, ఇంకా బిజినెస్ ఉన్నవారు షాప్స్ వద్ద కట్టుకుంటే కనుక నాలుగు వైపుల నుండి ధనాకర్షణ, జనాకర్షణ జరుగుతుంది. చాలా అద్భుతంగా, చాలా తొందరగా మీరు రికవర్ అవుతారు. చాలా మంచి రాబడి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒక్కసారి పరిహారాన్ని పాటించి చూడండి. ఈ పరిహారం అనేది బుధవారం చేయవచ్చు, శుక్రవారం చేయవచ్చు, సోమవారం కూడా చేయవచ్చు, ఇక బుధ మంగళవారాలు కూడా చేయవచ్చు. బుధవారం అయితే అద్భుతంగా కలిసి వస్తుంది, చాలా మంచి రోజు. అంతేకాకుండా ఇంకా march 1వ తారీఖు ఆ రోజు dashami కూడా. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పరిహారాన్ని సాయంకాలం చేయవచ్చు. ఉదయం సూర్యుడు రాకముందు చేయవచ్చు, అలానే సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా చేయవచ్చు. ఇక ఈ పరిహారం కోసం కావాల్సిన వస్తువులు ఏంటంటే మనకు పాలు కావాలి, కొన్ని కాచి చల్లార్చిన పాలు, అలానే ఎరుపు రంగు వస్త్రాలు చిన్న చిన్నవి 3 కావాలి, అలానే 3 రూపాయి బిళ్ళలు కూడా కావాలి. ఇక ఈరోజు అంటే రేపు budavaram, budavaram రోజు అద్భుతంగా ఎంతో శక్తివంతమైన పరిహారం అండి. మీరు danavanthulu కావాలి అనుకుంటే మీకు ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఏమున్నా సరే అన్నీ తొలగిపోతాయండి. ఖచ్చితంగా నమ్మి చేయండి, అద్భుతమైన ఫలితాలు తప్పకుండా వస్తాయి. మనం సహజంగా అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయని మన సింహద్వారానికి కడుతూ ఉంటాము. ఎందుకంటే నరదిష్టి ఏమైనా ఉంటే తొలగిపోయి మనకు ధనలక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి ధనాన్ని మనకు ఇవ్వాలి, మన పైన ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఉండాలి. ఖచ్చితంగా మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి మనకు అన్ని పనుల్లో కూడా విజయం రావాలి అని ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయని కడుతూ ఉంటారు.
ఈ విషయం కూడా చాలామందికి తెలియకపోవచ్చు. అమావాస్య రోజు ఉదయం సూర్యుడు ఉదయించక ముందు బూడిద గుమ్మడికాయను తీసుకొని వచ్చి మీ ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి కట్టి చూడండి. దానికి పసుపు వంటివి రాయొద్దు. ఆ బూడిద గుమ్మడికాయకున్న బూడిదని కడగవేయవద్దు. దానికి తడి తగలకూడదు. మీరు ఎలా అయితే బజార్ నుంచి కానీ అంటే మార్కెట్ నుండి కానీ లేదా చెట్టు నుండి కానీ కోసుకొని వచ్చారో అలానే ఆ బూడిద గుమ్మడికాయను అమావాస్య రోజు ఉదయం సూర్యుడు ఉదయించక ముందు మీ యొక్క ఇంటి సింహద్వారానికి కట్టండి లేదా ఒక ఉట్టిలో తగిలించండి. అలా చేయడం వల్ల మీకు చాలా మంచి ఉపయోగం ఉంటుంది. మీకు ఏవైనా నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలు తొలగిపోతాయి. ఇకపై కూడా నరదిష్టి, నరఘోషం వంటి సమస్యలు రావు. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య రోజు అలా చేయండి. అలానే budavaram మంచి తిథి. budavaram రోజు కూడా ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. మంచి మీకు ధన ఆకర్షణ జరుగుతుంది. ధనం నాలుగు వైపుల నుండి ఆకర్షించబడుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటుంది. ఇవి నేను చెబుతున్న మాటలు కాదు, శాస్త్రం మనకు తెలియజేస్తున్న మాటలు. మన పూర్వీకులు చేసి ఫలితాన్ని పొందిన వారు చాలా మంది ఉన్నారు. అలానే ఖచ్చితంగా మన ఇంటి gummaniki ఇది కట్టుకోండి. మీ ఇంట్లోకి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ రావాలి అనుకున్నా కూడా రాలేదు. ఇది వరకు మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది తొలగిపోతుంది. అయితే ఇప్పుడు పరిహారాన్ని ఎలా చేయాలి, మన ఇంటి ప్రధాన ద్వారానికి ఎలా దీనిని కట్టాలో తెలుసుకుందాం. అయితే దీనికోసం అని చెప్పాను కదా, 3 ఎరుపు రంగు చిన్న చిన్న వస్త్రాలు, అలానే పాలు, ఒక 3 రూపాయి కాయిన్లు కావాలి. అయితే మీరు ఎరుపు రంగు అంటే కొత్త వస్త్రమా అని మీకు డౌట్ రావచ్చు. మీ దగ్గర కొత్త వస్త్రం ఉంటే చాలా మంచిది. ఒకవేళ పాతదే ఉందండి అనుకుంటే దానిని పిండి ఉతికి ఆరేసి ఆరిన తర్వాత పరిహారానికి ఉపయోగించండి. అయితే ముందు చిన్న చిన్న 3 ఎరుపు రంగు వస్త్రాలను తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రాలను పాలు కాచి చల్లార్చిన పాలల్లో ముంచి తీయండి. 3 ఎరుపు రంగు వస్త్రాలను కాచి చల్లార్చిన పాలల్లో ముంచి తీయండి. తరువాత దానిని ఆ పాలు మొత్తం అబ్జర్వ్ చేసుకునేలా చేసి మళ్ళీ కొంచెం సేపటి తర్వాత అబ్జర్వ్ చేసుకున్న పాలని గట్టిగా పిండేయండి. ఆ పిండిన తర్వాత 3 వస్త్రాలను కూడా ఆరబెట్టి ఎండిన తర్వాత ఆ 3 వస్త్రాలను ఒక ప్లేట్లో పెట్టి మీ పూజ గదిలో లక్ష్మీదేవత వద్ద కానీ గణపతి వద్ద కానీ పెట్టండి. ఆ 3 వస్త్రాలను కూడా ఆరిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేటుని మీ పూజ గదిలో లక్ష్మీదేవత వద్ద కానీ వినాయకుని యొక్క విగ్రహం వద్ద పెట్టండి. తరువాత 3 రూపాయి కాయిన్లను కూడా తీసుకోండి. ఆ 3 రూపాయి కాయిన్లను కూడా ఒక్కొక్క రూపాయి కాయిన్ని ఒక్కొక్క వస్త్రంలో పెట్టి చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను కట్టిన తర్వాత మళ్ళీ 3 మూటలు అవుతాయి కదా, ఆ 3 మూటల్ని కూడా మళ్ళీ ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో 3 మూటలు వేసి కట్టండి. మొత్తం కలిపి 3 మూటలు ఇంకో వస్త్రంలో కట్టండి. అలా కట్టి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఆ పూజ గదిలో పెట్టారు కదా ఇప్పటి వరకు, అలానే లక్ష్మీదేవి వద్ద పెట్టి లేదంటే వినాయకుని వద్ద పెట్టి ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇలా జపించి మీ యొక్క సమస్యను చెప్పుకోండి. మాకు ధనం అధికంగా రావాలి, మేము ధనవంతులం కావాలి, ధనాకర్షణ జరగాలి. మీకు ఒకవేళ షాప్స్ ఉంటే, బిజినెస్లు ఉంటే కూడా మీకు జనాకర్షణ కావాలి అంటే కూడా జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి, మేము చాలా ధనవంతులం కావాలి, ఆర్థిక సమస్యలు ఉండద్దు, ఆర్థికమైన ఇబ్బందులు ఏమున్నా తొలగిపోవాలి, అప్పుల సమస్యలు తొలగిపోవాలి అని మీ యొక్క సంకల్పాన్ని చాలా నమ్మకంతో, చాలా భక్తి శ్రద్ధతో మీరు చెప్పుకోండి. అలా సంకల్పాన్ని చెప్పిన దానిని తీసుకుని వచ్చి మీ యొక్క సింహద్వారానికి కట్టండి. నేను చెప్పినట్టుగా మీరు 3 రూపాయి కాయిన్లు, 3 ఎరుపు రంగు వస్త్రాలు పాలల్లో పెట్టి ముంచి తీసి వాటిని ఆరిన తరువాత అందులో ఒక్కొక్క రూపాయి కాయిన్ని పెట్టుకొని 3 మూటలుగా కట్టి ఆ 3 మూటల్ని మళ్ళీ ఎరుపు రంగు వస్త్రంలో ఆ 3 మూటలు కలిపి ఒక మూటలాగా తయారు చేసి ఆ మూటను తీసుకుని వచ్చి మీ యొక్క ప్రధాన సింహద్వారానికి కట్టండి. ఆ మూటని పూజ గదిలో నుండి తెచ్చేదానికంటే ముందు మీరు ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించి సంకల్పాన్ని చెప్పుకొని మీరు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నమ్మి ఆ మూటను తీసుకుని వచ్చి మీ యొక్క సింహద్వారానికి కుడి వైపున ఒక మేకుని కానీ లేదా మీకు ఒక ఉట్టి లాంటిది ఉంటే ఆ ఉట్టికి కానీ కుడి వైపున తగిలించండి ఈ మూటను. లేదనుకుంటే మీ ప్రధాన సింహద్వారానికి కుడి వైపున కట్టండి. అలా కట్టడం వల్ల అద్భుత అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. బుధవారం రోజు ఇలా చేయండి. అందులోనూ రేపు march బుధవారము దశమి ఎంతో అద్భుతమైన రోజు, ఇంతకంటే మీకు మంచి రోజు లేదు అని చెప్పుకోవచ్చు. తరువాత ఆ మూటను 6 నెలల వరకు అలానే వదిలేయండి. 6 నెలల తరువాత మళ్ళీ ఇలానే చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఐశ్వర్యవంతులు అవుతారు. మీకు ధనానికి అసలు లోటే ఉండదు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.